అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టేశాం కదండి. కొత్త ఆశలతో కొత్త కలలతో మా ఇంటి కొత్త సంవత్సరం వేడుక అయితే మీకు చూపిస్తానండి. మేము స్కూల్ చదివే టైంలో అయితే ఇంకా జనవరి 1 వస్తుందంటే ఇంకా గ్రీటింగ్ కార్డ్స్ అయితే అందరం కొనేసుకునే వాళ్ళమండి. నిజంగా ఎంత బాగుండేదో. మళ్ళీ ఆ రోజులు అయితే మళ్ళీ రావు. ఇంకా 31st అయితే ఇంకా అక్క అయితే ముగ్గులు వేసేసేది. మేము అసలు వేసే వాళ్ళమే కాదండి. రంగులు అయ్యే రుద్దేసి ఇంకా ఫస్ట్ తారీఖున తల స్నానం చేసేసి పొద్దున్న ఫ్రెండ్స్ అందరం కూడా గ్రీటింగ్ కార్డ్స్ అయితే ఇచ్చుకునే వాళ్ళం. ఇంకా ఫ్లవర్స్, ఇంకా హీరోని సౌందర్యది రాసి ఇలా అందరియేనండి. నిజంగా ఎంత బాగుండేదో. ఒకరికొకరు అయితే ఇచ్చుకునే వాళ్ళమండి. ఇంకా స్కూల్లో ఉన్నప్పుడే కొనేసుకుని వచ్చేటప్పుడు అయితే తెచ్చేసుకునే వాళ్ళం. 5 రూపాయలు పట్టుకెళ్తే పెద్ద చాటే వచ్చేదండి. ఇంకా కొంచెం 2 రూపాయలు అలాగ ఉండి కానీ రూపాయి రూపాయి అయితే తీసుకునే వాళ్ళమండి. మాకు ఒక చాట్ అయితే తీసుకునే వాళ్ళం. తీసుకుని అందరికి ఇచ్చేసాక ఎవరన్నా ఫ్రెండ్స్ మర్చిపోయారు అనుకోండి, మనకి ఎవరన్నా ఇస్తారు కదా, అవి అయితే ఫ్రమ్ముని టు పైన కింద కొట్టేసి సేమ్ వాళ్ళ పేరు రాసేసి మళ్ళీ ఇచ్చేసేవాళ్ళు. నిజంగా అవి వస్తే గుర్తొస్తే మళ్ళీ నాకు భలే అనిపిస్తుందండి. గమ్మున అంటే దాంట్లో ఎన్ని ఉన్నాయో వాళ్ళకి ఇచ్చేస్తాం. ఎవరికన్నా గమ్మున ఇవ్వలేదనుకోండి, మనకి ఎవరన్నా ఇస్తే మళ్ళీ వాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళం. నిజంగా ఎంత బాగుండేదో. ఇప్పుడు గ్రీటింగ్ కార్డ్స్ ఇస్తున్నారో ఇవ్వట్లేదో కూడా తెలియదండి ఫ్రెండ్స్ అయితేని. ఇంక ఇంటికాడ ఫ్రెండ్స్ అందరికీ ఇచ్చేసి స్కూల్లో కూడా పట్టుకెళ్ళి వాళ్ళకు కూడా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఒకరికొకరు ఇచ్చుకునే వాళ్ళమండి. నిజంగా భలే ఉండేదండి. నాకు 10th దాకా అయితే గుర్తుంది. తర్వాత ఇంటర్లో అయితే ఇచ్చుకోలేదండి. ఇప్పుడైతే ఇచ్చుకోవడమే మానేసాము. ఇప్పుడు పిల్లలు మరి ఇస్తున్నారో లేదో తెలియదండి. ఆ రోజుల్లో అంటే ఆ రోజులేనండి. చిన్నప్పుడు రోజులు ఏదైనా కూడా 19s kids 19 కిడ్సే కదండి. చిన్నప్పుడైతే అందరింట్లకి వెళ్ళి ఎలా ముగ్గులు వేసుకున్నారు, ఎలాంటి డిజైన్లు వేసుకున్నారు అనేది చూసి వచ్చేసి వాళ్ళమండి అందరం కలిసి. నిజంగా ఆ రోజులు భలే ఉండి కదండి. మళ్ళీ నేను ఆ రోజులను అయితే గుర్తు తెచ్చాను. ఇప్పుడు అందరింట్లకి వెళ్ళి నేను ఎలా వేసుకున్నారు అనేది మీకైతే చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. నాతో పాటు మా అమ్మాయిని కూడా తీసుకొచ్చాను అనమాట. మా అమ్మాయి కూడా చూపిస్తుందంట. ఇంకా బాగా వేసిందండి చిన్నమ్మ, డిజైన్లు అన్నీ కూడా బాగా వేసింది. మీకు కూడా చూపిస్తాను ఫస్ట్ అన్ని డిజైన్లు కూడా. ఇంకా అటు ఇటు కూడా తిరిగి వచ్చేసాము. ఇంకా సిమెంట్ కూడా రోడ్డు కదండి, వెళ్ళంచక పుడుక్కి వేసుకోవచ్చు. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి చూడడానికి అయితేని. బయట చాలా బాగా కనిపిస్తుంది వీడియోలో కన్నాని. ఇంకా అటు పక్క ఆ పక్కన కూడా వేసింది. నెక్స్ట్ ఈ పక్క వీధికి అయితే వచ్చేసామండి. ఇంకా బొమ్మలు అయితే భలే వేసిందండి. ఇంకా మంచు కాదండి, నైటే రుద్దేశారు అందరూ కలిసి. మంచు పడడం వల్ల అంత లుక్గా అనిపించట్లేదు కానీ చాలా బాగా వేశారండి. పాపం మంచు పడడం వల్ల కలర్స్ అన్నీ ఏదోలాగా అయిపోయినాయి. మొత్తం చాలా మంచు పడ్డది రోడ్డు అంతా కూడాని. ఇంగోండి.
భలే వేసింది తను, రమ్య వేసింది. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ 2026 అని రాశారన్నమాట. ఇంకా నెక్స్ట్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా రోడ్డు రోడ్డు అయితే చూపించేస్తాను మీకు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా, అలాగే హైప్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి అబ్బా ప్లీజ్. ఇంకా నెక్స్ట్ ఇంటికి అయితే వచ్చేసామండి. తర్వాత చూసేసాక వీళ్ళు అయితే చాలా బాగా వేసారండి. ఇంకా అత్తయ్య అవుతుంది నాకు, ఆ అత్తయ్య అయితే భలే వేసింది, ముద్దగా రుద్దింది అన్నమాట. ఏ ముగ్గో ఏంటో తెలియదు కానీ బాగా వేసిందండి, చాలా బాగా వేశారు డిజైన్స్. ఇంగోండి చాలా బాగుంది కదా చూడడానికి, సూపర్ ఉంది ముగ్గు అయితేని. మా అమ్మాయి కూడా చూపిస్తుంది అన్నమాట. ఆ పక్క ఇంటి వాళ్ళు ఈ పక్క వాళ్ళు కూడా వేసేసారు. ఇంగోండి ఇలాగైతే ఈ పక్క వాళ్ళు వేసారు, ఇంట్లో వాళ్ళు ఈ పక్క వాళ్ళు అయితే ఈ పక్క వేసుకున్నారు. ఈ ముగ్గు కూడా చాలా బాగా వచ్చింది కదండి. నేను ఇలాంటి ముగ్గు అయితే ట్రై చేద్దాం అనుకున్నాను. ఇంక ఇంటికి వచ్చేసి ఇంట్లో అయితే పూజ చేసుకున్నానండి. ఈ సంవత్సరం కూడా మంచిగా జరగాలని, మంచిగా ఉండాలని ఇంకా <laughs> దండం అయితే పెట్టుకున్నానండి. ఈ సంవత్సరంలో అయితే నేను రెండు అయితే కోరుకున్నానండి. అవి ఏంటంటే నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని, రెండోది అయితే మీకు చెప్పనండి, అదే సీక్రెట్ మాట, చెప్పకూడదు. యూట్యూబ్లో ఈ సంవత్సరమైనా సక్సెస్ అవ్వాలని, మా ఫ్యామిలీ అంతా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా అందరూ మంచిగా ఉండాలని అయితే నేనైతే కోరుకున్నానండి. ఇంక ఇలాగైతే పూజ చేసేసుకున్నాను. చిన్నప్పుడు ఇదొకటి అనుకునే వాళ్ళమండి, జనవరి 1st ఏది చేస్తే అది సంవత్సరం అంతా అదే చేస్తారని, పనికి వెళ్తే మొత్తం సంవత్సరం అంతా పనికి వెళ్తారని. ఇంకోటి బట్టలు ఆ రోజున బట్టలు ఉతుకుతామనుకోండి, ఇంకా సంవత్సరం అంతా ఉతుకుతూనే ఉంటామని మేమైతే అలాగ అనుకునేవాళ్ళమండి. ఎప్పుడు కూడా జనవరి 1st అయితే ఉతుక్కోము బట్టలు. ఇంకా మా ఇంటికాడ వాళ్ళు కూడా ఎవరు ఉతకరండి. ఇంకా కొత్త సంవత్సరం కదండి, తీపితో మొదలు పెడదామని ఈరోజు అయితే కొబ్బరి వచ్చి అయితే చేస్తున్నాను. ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా తర్వాత హరిదాస్ గారు కూడా వచ్చారండి. ఇంకా అప్పుడైతే నడిచి వచ్చేవారు కానీ ఇప్పుడైతే బండ్ల మీద అయితే వచ్చేస్తున్నారు. ఇంకా హరిదాస్ గారు ఇంకా డైలీ వచ్చేవారు, ఇప్పుడైతే వారానికి ఒకసారి 2 సార్లు అలాగైతే వస్తున్నారండి. ఇంక ఇంట్లో పూజ అయితే చేసేసుకుని ధూపం కూడా వేసేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఫస్ట్ రోజునే పూజ చేసుకోవడం, సంవత్సరం అంతా పూజ అయితే చేసుకుంటానేమో చూడాలి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాను. ఈ కొత్త సంవత్సరం మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారైతే నాకైతే కామెంట్ చేయండి, ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. చాలామంది కామెంట్ అయితే చేయట్లేదు, లైక్ చేసి వెళ్ళిపోతున్నారు. వీడియో కూడా ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా ప్లీజ్ అండి. అలాగే మన వీడియోస్కి అయితే యాడ్స్ అయితే వస్తున్నాయండి. యాడ్స్ కూడా ఎంతసేపు వస్తే అంతసేపు అయితే చూడండి అబ్బా ప్లీజ్. పూజ అయితే చేసేసుకుని ఇంకా హరిదాస్ గారు అయితే వచ్చారండి. ఇంకా బియ్యం అయితే వేసేసాను.
యోగక్షేమం ఆరోగ్యంగా వర్ధలాలి. సకల పుష్పాభివృద్ధిరస్తు. లోకా ప్రజా ప్రజా.
ఇంకా హరిదాస్ గారు అయితే వెళ్ళిపోయారండి. ఇంకా ముగ్గులన్నీ చూపిద్దామని అయితే వచ్చానండి. ఇంకా మా అమ్మాయి చూడండి ఎలా కూర్చుందో ముగ్గులు. అయితే మా చెల్లి అయితే ఫోటో దిగిందండి. ముగ్గులో కూర్చుని ఫోటో దిగితే మా అమ్మాయి కూడా ఇంకా అలా కూర్చుని చూపిస్తుంది అన్నమాట. అన్ని ముగ్గులు చూపిస్తుంది. నేను ఇంకా అన్ని ముగ్గులు చూపిస్తున్నానండి. ఈ సంవత్సరం అయితే ఇలా వేసేసాము, ఏదో సింపుల్గాని. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి.
పిల్లలు ఎత్తుకో.
హాయ్ చెప్పు బుడ్డి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
ముందు సంవత్సరంలో ఏమేం కోరికలు ఉన్నాయో అవన్నీ నెరవేరలేని వాళ్ళు ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్యాపీ న్యూ ఇయర్
మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
మా అమ్మాయి కూడా చెప్తుంది హ్యాపీ న్యూ ఇయర్ అని. ఫోటోలు దిగుదామని తోటలోకి అయితే వచ్చామండి, మా ఇంటి పక్కన తోటలలోకి. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరం అయితే మొదలైపోయింది కదా, తీపితో మొదలు పెడదామని ఈరోజు అయితే కొబ్బరి వచ్చి అయితే చేస్తున్నాను. ఇంకా ఒకప్పుడైతే కొబ్బరి తిరుముడు అయితే తీసుకున్నానండి. ఇదైతే పెద్ద కప్పు, కప్పున్నర అయితే ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఎలా చేస్తాననేది ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా అయితే పాకం పట్టేసుకుందామండి. ఇంకా పంచదార అయితే బౌల్లో వేసేసుకుందాము. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నానండి. మూత అయితే పెట్టేసి ఇంకా పొయ్యి అయితే అంటించేస్తాను. ఇది ముద్రపాకం పట్టకూడదండి, కొంచెం లేతగా మనం చేతికి అంటుకుంటుంది కదా అప్పుడైతే వేసేయాలి తిరుముడి. లేకపోతే ముద్రపాకం అయితే ఇంకా గట్టిగా అయిపోయి ఇంకా మనం తినడానికి కూడా పనిచేయదు అది కొబ్బరచ్చు, ఇంకా కొట్టుకోవాల్సిందే. మళ్ళీ చూపిస్తాను.
ఇంకా ఇలా అయితే వేసేసానండి. ఇంకా మూత అయితే పెట్టేసుకోవచ్చు. కొంచెం లేత పాకం వచ్చేదాకా అయితే ఇంకా పట్టాలండి పాకం అయితేనే. ఇంకా పాకం అయితే రెడీ అయిపోతుంది. కొంచెం తీగ పాకం పడితే సరిపోతుంది. పాకం అయితే రెడీ అయిపోతుంది. అయిపోయాక
పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొబ్బరి తిరుముడు అయితే వేసేసుకోవచ్చు. ఇలా వచ్చేసింది కదా, తీగ పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు
ఇంకా కొబ్బరి తిరుముడు అయితే వేసేసాం కదండి. బాగా దగ్గర అయ్యేదాకా అయితే ఇంకా వంట పెట్టుకుంటూ ఉండాలండి. ఇంకా అయ్యేదాకా మళ్ళీ అయితే చూపిస్తాను. ఇంకొకసారి ఇంకా బాగా కలిపేసుకోవాలండి. ఇంకా అయిపోవచ్చింది. ఇంకా రెడీ అయితే అయిపోయిందండి.
ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం ప్లేట్ అయితే తీసుకున్నానండి. కొద్దిగా దీంట్లో నెయ్యి అయితే వేసుకున్నాను. ఇంకా మొత్తం కూడా తుడుచుకోవాలి, ఇలాగా స్ప్రెడ్ చేయాలి ప్లేట్ అంతా పట్టేలాగా. ఇంక ఇదంతా కూడా దీంట్లో వేసేసుకోవచ్చు. రెడీ అయిపోయింది, సూపర్ ఉంటుంది. ఇంకా ప్లేట్లు అయితే వేసేసుకోవచ్చు. దగ్గర పెట్టి ఎంత మొత్తం ఇలాగైతే వేసేసానండి. కొంచెం గట్టిపడాక మనమైతే కట్ చేసుకోవచ్చు ముక్కల కింద, చాలా బాగుంటుంది. అప్పుడైతే చూపిస్తాను. పొడుగు అచ్చు అయితే కొంచెం గట్టి పడిందండి. ఇంకా ముక్కల కింద అయితే తీసేసుకోవచ్చు. ఇంక ఇలాగైతే వచ్చేస్తున్నాయి. పాకం ముదిరిపోతుందని కొంచెం లేత పాకమే పెట్టామండి. ఇలాగైతే వస్తుంది. ఇంకొంచెం పాకం అయితే ఇంకా కొంచెం కొంచెం పట్టవలసిందండి. ఇంకా అచ్చుల్లా వచ్చును, అలా అయితే రావట్లేదు. కొబ్బరి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చూడండి, కొంచెం ముదర పాకం అయితే పట్టవలసింది, కానీ పర్వాలేదు తినేస్తాం కాబట్టి. ఇలాగైతే కట్ చేసేసుకోవచ్చు. ఇంక ఇలాగైతే వస్తుంది చూడండి. టేస్ట్ చూద్దాము.
చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇవన్నీ ముక్కలు అయితే తీసేసుకోవచ్చు.
ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.